ఎన్నో అరాచకాలు చేశారు. అయినా సరే ఎవరూ భయం పడకుండా మరి వారు మాట్లాడుతున్నారంటే చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఇంకా 40 రోజులు ఉంది. 40 రోజులే కాదు, రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా ప్రజల తాలూకు మనోభావాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి కూడా చేరవచ్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అర్థమైంది చెప్పింది? ప్రజలు ఏం కోరుకుంటున్నారు, చంద్రబాబు నువ్వేం చేస్తున్నావు, ఏం చేయాలని కూడా సూచనలు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. రాజధాని తెస్తా అన్నావు, రాజధాని చేయలేకపోయావు కదా, మరి ఎందుకురా నీకు ఓటేయాలా? పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తానన్నావు, చేయలేకపోయే సంవత్సరాల్లో, అలాంటప్పుడు నీకు ఎందుకురా ఓటేయాలి నేను? ఎన్ని ఫెయిల్యూరే. మొదటిది ఎంపీలు తెస్తాను, ప్రత్యేక హోదా అన్నావు, తెచ్చావా? మరి ఎందుకు వేయరా నీకు ఓటు? రైల్వే జోన్ అన్నావు, ఇచ్చావా? అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అన్నావు, చేసావా? జాబ్ క్యాలెండర్ అన్నావు, ఇచ్చావా? అలాగే ఇవన్నీ కూడా రాసుకోవచ్చు. మద్యపాన నిషేధం అన్నావు, అలాగే 30 లక్షల మందికి ఇల్లు కడతా అన్నావు, ఈ పైసా అవ్వలేదు, పైసా కూడా ఇల్లు కట్టాను అంటాడు. ఇవన్నీ కూడా ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా ఎన్ని పాయింట్స్ నా దగ్గర ఈ 40 ఎన్నో రోజులు కష్టపడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు నాకు తెలుసు. ఈ 40 రోజులు కష్టపడి రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అందరూ తీసుకోవాలని, ఇప్పుడు వరకు మీరు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు, మంచి పేరు తీసుకొచ్చారు. మీ